జై శ్రీరామ్. పరాశర స్మృతిలో ఒక మాట చెప్పబడి ఉంటుంది. మోసం చేసి సంపాదించిన ధనాన్ని దానం చెయ్యకూడదు. స్వయత్నంగా అనగా ధర్మబద్ధంగా కష్టపడినటువంటి సంపాదనతో, అది చిన్నదైనా పెద్దదైనా ఎంత మొత్తంలో అయినా కావచ్చు, నువ్వు ధర్మంగా కష్టపడి సంపాదించిన సంపాదనను మాత్రమే దానం చేయమని శాస్త్రం చెప్తోంది. కాబట్టి ధర్మబద్ధంగా నడవండి. ధర్మబద్ధంగా ఎలా నడవాలో మన సంతానానికి, మనకన్నా చిన్నవారికి తెలియజేయండి. అలాంటి సంపాదన మాత్రమే ఉపయోగపడుతుంది మనం చేసేటువంటి మంచి కార్యాలకి. లేకపోతే బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.